ఉద్యోగినం పురుష సింహం ఉపైతి లక్ష్మీ అంటారు. ఉద్యమ కార్య సాధక అంటారు. వృత్తి, మనోవృత్తి, ప్రవృత్తి, నివృత్తి రెండు ధర్మం ఏమని చెప్పమన్నారు అమెరికా వాళ్ళు. అప్పుడు వివేకానంద స్వామి ప్రవృత్తి అండ్ నివృత్తి అన్నారు. అలా వృత్తి మనకి ఉపాధి కల్పించడం. మరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రారంభించింది. మెగా జాబ్ మేళా అని పెట్టి అమరావతి గుంటూరులో డిసెంబర్ పదమూడవ తారీఖు నడిపిస్తున్నారు. అలా కంచిలో కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. ఒక కంపెనీ వాళ్ళు ఈక్వటాస్ అని వాళ్ళు వచ్చి చేస్తుంటారు. దీంట్లో వెయ్యి మందికి ఉద్యోగ అవకాశం కోసము యాభై కంపెనీలను పిలిపించి ఈ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ద్వారా అందరికీ కూడా ఉద్యోగ అవకాశం కోసము ఈ ప్రయత్నం చేస్తున్నారు. మన దేశంలోనే ఈ ఉద్యోగ అవకాశాలు వస్తే ధర్మ ప్రచారం కూడా ఇంకా మంచిగా జరుగుతుంది. ప్రవాసీ భారత్ టు నివాసీ భారత్ అని మనం చెప్తున్నాం. విదేశాల్లో ఉండేదానికంటే ఇక్కడే మన వాళ్ళు చదువుకుని ఇక్కడే ఉద్యోగాలన్నీ చేస్తే పెళ్లి అన్నిటి కూడా సౌకర్యంగా ఉంటుంది. అందుకని ఈ మెగా జాబ్ మేళా పూర్తిగా సఫలంగా జరిగి ఉద్యోగ అవకాశాలు దొరికి, ఉద్యోగ అవకాశం తర్వాత వివాహం ఇవన్నిటికీ కూడా ఈ మంచి సేవా కార్యక్రమం.